ప్రియ నిత్య నిర్మల శ్రీనివాస గోవింద శ్రీ వెంకట.
గోత్రోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మగాంధాయాः గారి యొక్క ఆధ్వర్యంలో మనకు మొదటి అర్చన. ఇక దాని తర్వాత
శ్రీదేవ్యై నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నమః.
అందరూ కూడా అర్చనకు సిద్ధులై ఉండండి.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇప్పుడే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ ఆలయ వెంకటేశ్వర స్వామి వనపర్తి పట్టణంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ గారు రఘునాథ్ శర్మ గారు, ఈవో గారు, నాతో పాటు మార్కెట్ చైర్మన్ గారు, వనపర్తి పెద్దలందరూ, కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్స్ అందరూ, వనపర్తి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ, వనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కు దీనికి చాలా చరిత్ర ఉంది. ఈ చిన్న తిరుపతి లాగా వెంకటేశ్వర స్వామి తిరుపతిలో మేము ఎట్లా దర్శనం చేసుకుంటామో, ఇక్కడ వనపర్తిలో ఉన్న భక్తులు మేము ఇక్కడ దర్శనం చేసుకున్నప్పుడు తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎట్లా ఆ ఫీలింగ్ అది వస్తుంది. కాబట్టి ఈ వనపర్తి ప్రజలందరూ, ఈ తెలంగాణ ప్రజలందరూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, ఇంత ప్రతిష్టాత్మకమైన ఈ టెంపుల్కి ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చున్నారు. ఆయన ఇక్కడ చదువుకునేటప్పుడు ఈ పక్కనే రూమ్ ఉండేది, రెగ్యులర్ ఇక్కడ వచ్చేది. మొన్న డెవలప్మెంట్ కోసం కొంచెం ఫండ్ ఇచ్చిండు, ఇంకా చాలా ఇక్కడ డెవలప్ చేయాల్సి ఉంది. సో రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మరియు ముఖ్యంగా వనపర్తి ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
అయ్యా, ఎవరన్నా ప్రసాదం తెచ్చినటువంటి వాళ్ళు ఈ పక్కకు పెట్టుకోండి. ఈ ప్రసాదం దానిలో మార్చడం చేతనే.
గోవింద ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద.
టెంకాయలు ఉన్న వాళ్ళు అక్కడ నల్లా దగ్గర టెంకాయల స్టాండ్ ఉంటుందండి.
అమ్మా అందరు లేచి నిలబడండి, హారతిస్తున్నారు స్వామివారికి. అందరు లేయండి. శ్రీ వెంకట నివాసాయ శివంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రేయస్తన కస్తూరి వాసన వాసిదోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. అమ్మా సైడ్ జరండి, హారతి ఎవరు తీసుకోకండి, లోపల స్వామికి ఇయ్యాల. నాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణ లాక్షాంక సాక్షి శ్రీవత్సవక్షే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శ్రీనగర్యాం మహా
ఇదిగో మంగళారతి, ఇదిగో కర్పూరారతి.
నాగోవా శ్రీపతిర్వేతి సాత్వికై వితర్కాయ మహాప్రాజ్ఞ భాష్యకారాయ మంగళం.
ఇదిగో మంగళారతి, ఇదిగో కర్పూరారతి.
పూర్ణమూలావశూన్యే తోషితాఖిల సూర్యే సౌమ్య శేషాం ఛాయాస్తు.